హాయ్, హలో, నమస్తే, welcome to NAMO BHARATH. ప్రస్తుతం మనం srikakulam జిల్లా కూర్మ గ్రామంలో ఉన్నాం. ఈ kurma gramam స్పెషాలిటీ ఏంటంటే యాంత్రీకరణకు దూరంగా ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటుంది. సుమారు 2018లో కొన్ని కుటుంబాలు వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నాయి. ఈ ఏర్పరచుకున్న వాళ్ళు కూడా సాదాసీదా వ్యక్తులు కాదు. కార్పొరేట్ కంపెనీల్లో ఉద్యోగులుగా చేస్తూ, కొంతమంది కొన్ని కొన్ని కంపెనీలకు సీఈఓలుగా చేస్తూ లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. దానికి కారణం ఒకటే, యాంత్రీకరణ అనేది మాకొద్దు, ప్రకృతితో మమేకం అవ్వాలనుకుంటూ ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వీళ్ళు ఇక్కడ జీవించే విధానం కూడా మన పూర్వీకులు ఎలాగైతే జీవించారో, కరెంట్ అనేది లేకుండా కానివ్వండి, లేదంటే వాళ్ళకి వాళ్ళు పంటలు పండించుకుంటూ, ఇక్కడ ఇల్లు కూడా చూస్తే కనుక సిమెంట్ లాంటివి ఏం వాడరు, కేవలం మట్టితోనే కట్టుంటారు. ఇక్కడ వీళ్ళకి సంబంధించిన వీళ్ళకి తినాలా ఏం తినాలనుకున్నా కానీ ఇక్కడ వీళ్ళే పంటలు పండించుకుంటారు. పళ్ళు కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, నూనె కూడా వీళ్ళే తయారు చేసుకుంటారు. అలాగే బట్టలకి సంబంధించి వీళ్ళే నేత నేసుకుంటారు. అయితే ఇక్కడ వీరంతా ఆధ్యాత్మిక చింతనతో ప్రకృతిలో మమేకమవుతూ వీరి జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ జీవనం ఎలా ఉంది ఏంటి అనేది వారి మాటలోనే వారిని అడిగి తెలుసుకుందాం, పదండి. నువ్వు మీ పేరమ్మా?
నా పేరు విఘ్నేష్ అండి.
విఘ్నేష్. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
విఘ్నేష్. ఇక్కడికి వచ్చి 2 years నుంచి ఉంటున్నామండి ఇక్కడ.
ఎవరు మొత్తం ఫ్యామిలీ ఉంటారా?
ఫ్యామిలీతో వచ్చామండి.
అంటే అసలు మీకు ఇది ఎలా పరిచయం అయింది?
అంటే మేము గుజరాత్లో ఫస్ట్ నుంచి పుట్టింది గుజరాత్లో. అక్కడ ఇస్కాన్ కనెక్టెడ్ ఉన్నాం అనమాట. అయితే ఇస్కాన్లో కొద్దిగా ఇక్కడ గ్రామం గురించి ఫస్ట్ నుంచే తెలుసు. అయితే అలాగా వచ్చాము.
అంటే మరి నీకు చదువు అదంతా కూడా
చదివి ఇక్కడ మా గురుకులం ఉంటుంది.
గురుకులంలో ఏమేమి నేర్పిస్తారు?
గురుకులంలో మాకు మటీరియల్గా అంటే బయటి చదువులు అంటే ఏమి ఉండవు. జస్ట్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఇంగ్లీష్, హిందీ, తెలుగు అంతవరకే. తర్వాత మిగతాదంతా శాస్త్ర జ్ఞానమే ఉంటుంది. భగవద్గీత, భాగవతం, రామాయణం, ఉపనిషత్తులు, వేదాలు, ఆ జ్ఞానం మాత్రం ఉంటుంది.
ఎలా ఉంటుంది మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది?
డైలీ రొటీన్ అంటే అంతగా ఏమి ఉండదు. మామూలుగా పొద్దున్న 4:30కి మంగళారతి ఉంటుంది. ప్రతి ఒక్క పిల్లగాడు ఇక్కడ లేస్తాడు అనమాట 4:30కి. తర్వాత అందరు జపం చేసుకుంటారు. జపం తర్వాత గురు పూజ ఉంటుంది. గురు పూజ తర్వాత ఎవరు వాళ్ళు పనులకి వెళ్ళి ప్రసాదం తీసుకొని బ్రేక్ఫాస్ట్ తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు వాళ్ళ పనులకి. తర్వాత మళ్ళీ 12కి అలా 12, 1 గంటలకు వస్తారు. తర్వాత స్నానాలు చేసుకొని మళ్ళీ తినేసి మళ్ళీ 2 గంటలకి వెళ్ళిపోతారు పనులకి. తర్వాత మళ్ళీ గౌరారతికి వస్తారు 4, 6, 6:15కి. ఆరతి తర్వాత ప్రవచనం ఉంటుంది. మళ్ళీ ఎవరు వాళ్ళు 8 గంటలకి ఇంటికి వెళ్ళి పండుకుంటారు అంతే.
అయితే బయటి ప్రపంచం కూడా చూస్తూ ఉన్నావు కదా నువ్వు, ఏమన్నా చూస్తుంటావా? అంటే నీకు బయట చూస్తే నీకు దాంతో కంపేర్ చేసుకుంటే నీకు అది ఎలా అనిపిస్తుంది, ఇది ఎలా అనిపిస్తుంది?
అంటే బయటి ప్రపంచం కన్నా మనం భక్తి అనేది ఇక్కడ బాగా చేసుకోగలుగుతాం. ఇక్కడ మన ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎట్లాంటి పొల్యూషన్ ఎలాంటి <clears throat> అలాంటి ఏమి ఉండవు అన్నమాట ఇక్కడ.
సో నీకైతే మొత్తం మీద ఇదే నచ్చింది జీవితం అంతా, అంటే లైఫ్ అంతా కూడా ఇలాగే ఈ టైప్ ఆఫ్ భక్తితో దీంతోనే వెళ్దాం అనుకుంటున్నాం ముందుకు. నమస్తే అండి.
హరే కృష్ణ అండి.
మీ పేరండి?
రాధాకృష్ణ చరణ్ దాస్.
రాధాకృష్ణ గారు, అసలు ఈ kurma gramam అనేది ఎప్పుడు ఏర్పడిందండి?
kurma gramam 2019లో స్టార్ట్ అయిందండి. ప్రస్తుతం ఇక్కడ 14 కుటుంబాలు ఉన్నారు.
14 కుటుంబాలు అంటే మొత్తం ఎంతమంది ఉన్నారు?
మొత్తం సంఖ్య వచ్చి 60 వరకు ఉన్నాం మేము. ఇక్కడ 60 సంఖ్య ఉన్నారు. సో పెద్దలు పిల్లలు అందరు కలుపుకొని ఇక్కడ 14 కుటుంబాలు కూడా వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చారనమాట. లైక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇక్కడ నుంచి కొందరు, తర్వాత మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ, ఇట్లా వేరే వేరే ప్రాంతాల, గుజరాత్, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఈ ప్రాజెక్ట్ లో మా గురువు గారు పరమ పూజ్య భక్తి వికాస మహారాజ్ ఆయన వస్తు మార్పిడి జీవన విధానం చేస్తూ భక్తి చేయండి అని ఒక సలహా ఇచ్చారు. సో అందుకని ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశాము. ఇది ఆయన ఎందుకు ఇలా కోరుకున్నారు చాలా మంది అడుగుతారు, ఇలాంటి కరెంట్ లేకుండా ఫోన్లు లేకుండా ఇలా ఎందుకు జీవించడానికి అంటే, పూర్వం ఏదైతే కృష్ణుడు ఇచ్చిన జీవన విధానం ఉన్నారో ఇచ్చారో కృష్ణుడు, అదే విధంగా శ్రీల ప్రభుపాద ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య ఆయన యొక్క చివరి కోరిక కూడా ఈ యొక్క జీవన విధానాన్ని ఏర్పాటు చేయాలనేది. అందుకని మా గురువు గారు ప్రత్యేకంగా తన గురువు యొక్క సేవలో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు.
అంటే మన పూర్వీకులు ఎలాగైతే బ్రతికారో మనం కూడా అలాగే బ్రతికి చూపించాలని చెప్పి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
మన పూర్వీకులు మనం చూసినట్టయితే ఇప్పుడు ధార్మికంగా ఎక్కువ ఆలోచించేవారు, ప్లస్ కట్టుబాట్లు ఉండేవి, ప్లస్ ప్యూరిటీ అనేది ఎక్కువ ఉండేది, అసత్యము అనేది కూడా ఎక్కువ ఉండదు, సత్యం మాట్లాడేవారు. అంటే ఎక్కువ ధర్మాన్ని ఆచరించేవాళ్ళు. మనిషి ధర్మాన్ని ఆచరించడం అనేది మనిషి యొక్క ముఖ్యమైన లక్ష్యము. కానీ అది కోల్పోతే తను పశువు అవుతాడనమాట, శాస్త్రం చెప్తుంది. కాబట్టి పూర్వీకులు ధర్మ మార్గాన్ని ఎక్కువ అనుసరించేవాళ్ళు. అందుకనే అదే విధమైన జీవన విధానం. అందుకే ఈవెన్ మా దగ్గర మీరు బుక్స్ కూడా చూడండి, భగవద్గీత, భాగవతం ఏదైతే వ్యాస మహర్షి ఇచ్చిన గ్రంథాలు ఉన్నాయో అవే రిఫరెన్స్ గా తీసుకుంటాం అన్నమాట. మన పూర్వీకులు అదే విధంగా రామాయణము ఇవే.
అదే అలాగే మీరు ఇంతకు ముందు మీరే ప్రాంతం నుంచి వచ్చారండి? మీరు ఇంతకు ముందు ఏం చేస్తుండేవారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఇంతకు ముందు సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేసేవాడిని. ఇక్కడికి వచ్చి 5 సంవత్సరాలు గడిచింది సుమారు, నియర్ టు 5 years. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో నేను ఇక్కడ కూర్మగ్రామంలో ఒక నివాసి.
అంటే మీరు సాఫ్ట్వేర్ అంటే హైదరాబాద్ లో అంటే ఆ కల్చర్ అంతా అదంతా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే మీరు అలాంటి కల్చర్ చూసిన వ్యక్తి దీనికి ఎలా కన్వర్ట్ అవ్వగలిగారు?
అంటే నేను ఇంజనీరింగ్ చదివేటప్పటి నుంచి కూడా ఏదైతే మన అప్పటి నుంచి కొంచెం IT ఈ విధంగా అందరూ ఈ స్మార్ట్ ఫోన్స్ కూడా 2010లోను 12లోనూ వచ్చాయి, అంతే 10లో అనుకుంటా ఆ విండోస్ ఫోన్. ఇలా మార్పు చూస్తూ ఉన్నాను. అప్పటి నుంచి వెతుకుతున్నాను అనమాట. అంటే యాక్చువల్గా ఏ జీవన విధానము సరైనది యాక్చువల్గా. ఇప్పుడు మనం ఇంత టెక్నాలజీలో ఇంత అడ్వాన్స్ అవుతున్నాం, కానీ ఉదయం లేచినప్పటి నుంచి కాల్స్ కాల్స్ కాల్స్, పడుకునే వారికి కాల్సే ఉంటాయి, సరిగా తిండి కూడా తినము, టైంకి నిద్రపోము. సో ఇంత అడ్వాన్స్ అవుతున్నాం, మరి అది కరెక్ట్ అయిన అడ్వాన్స్మెంట్ అనా అని స్టార్టింగ్ నుంచి ఆలోచన ఉండేది. కానీ అదే మా గురువు గారు కూడా యాక్చువల్గా వాస్తవంగా ఇది న్యాచురల్ లైఫ్ స్టైల్ అన్నమాట. సో ఎప్పుడైతే ఇలా ప్రాజెక్ట్ చేద్దామన్నారో అది నన్ను ఇన్స్పైర్ చేసి ఇక్కడికి వచ్చేసినాను.
అంటే ఇక్కడ
సో చాలా మంది అనుకుంటారు బయట అది చాలా వైరాగ్యం వచ్చి వచ్చేసారని. వైరాగ్యం కాదండి, ఇది న్యాచురల్ లైఫ్ స్టైల్. ఇది ఎవరున్నా ఇక్కడ ఆనందంగా ఉంటారు. ఈవెన్ ఓల్డ్ పీపుల్ నుంచి 5 years పిల్లలందరూ కూడా ఈత కొట్టడం, కొండల్లో తిరగడం, కర్రలతోటి దాడు తుక్కుడు ఇట్లా బిల్ల తొక్కుడు బిల్ల, ఇలాంటివి న్యాచురల్ యాక్టివిటీస్ అన్నమాట. వాళ్ళు హ్యాపీగా ఉంటారు అన్నమాట. ఇది
ఇప్పటి తరానికి అయితే కొత్త కావచ్చు, కానీ ఒకప్పుడు మన పూర్వీకులు అయితే ఇలా బ్రతికిన ఇది.
ఎస్, అవునండి.
అలాగే ఇక్కడ డైలీ రొటీన్ అనేది ఎలా ఉంటుందండి?
ఇక్కడ మనం మీకు తెలుసు ఎలా అయినా ఎలక్ట్రిసిటీ ఇవన్నీ వాడట్లేదు కాబట్టి ఏంటంటే సూర్యోదయం మీద ఆధారపడి ఉంటుంది. సో బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3:30కి అలా లేవడము, అందరూ స్నానాలు చేసి మందిరంకి 4:30 వరకు వచ్చేస్తాము. 4:30కి ఆరతి ఉంటుంది, గురువాష్టకము అంటారు, సంసార దావా అని పాడతాము. అది 5 గంటల వరకే ఉంటుంది. 5 నుంచి 6:30 వరకు కలియుగంలో ఏదైతే మంత్రము మనం భగవంతుని తెలుసుకోవడానికి ఇవ్వబడిందో హరినామము, అది మేము చాంటింగ్ అండి, అది మంత్ర మెడిటేషన్ అది చేస్తాము. తర్వాత మా గురు పూజ ఉంటుంది శ్రీల ప్రభుపాదుల వారికి. 7 నుంచి 8 గంటల వరకు భగవద్గీత క్లాస్ ఉంటుంది. 8 నుంచి 9కి బ్రేక్ఫాస్ట్, 9 నుంచి 12 గంటల వరకు ఇక్కడ ఎట్లంటే అనేక వృత్తులు ఉన్నాయండి. ఇప్పుడంటే ఒక్కటే అందరికి జాబ్స్ కావాలి, కానీ పూర్వం ఏంటంటే అందరికి ఎవరి వృత్తి వాళ్ళకు ఉండేది. అలా ఇక్కడ అనేక వృత్తులు ఉన్నాయి. ఆహారము, బట్టలు, ఇల్లు, ఈ ముఖ్యమైనవి మెయిన్ గా కూడు, ఇల్లు, గూడు, గుడ్డ. అసలు తెలుగులో కూడా ఇంత పూర్వం. సో ఈ బేసిక్స్ ఏవైతే ఉన్నవి ఇక్కడ మనము తయారు చేసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనకు వ్యవసాయం చేసే భక్తులు ఉన్నారు, బట్టలు నేస్తున్నాం ఇక్కడ. అలానే ఇక్కడ మనకు సిమెంట్ బదులు సున్నం ఉపయోగించాలి కాబట్టి ఎడ్లని ఉపయోగించి గానుగా ఇలాంటి చేయడానికి పొద్దున ఉదయం 9 నుంచి 12 గంటల వరకు ఆ సేవల్లో ఉంటారు. 12 నుంచి 3 గంటల వరకు రెస్ట్ ఉంటుంది. తర్వాత 3 నుంచి 5:30 వరకు మళ్ళీ సేమ్ ఆక్యుపేషన్. ఎందుకంటే మనం ఆధ్యాత్మికత అవసరము, ఎట్ the same time ఈ శరీరంని కూడా పవిత్రంగా పోషించాలి అన్నమాట. ఇప్పుడు మనం బయట ఎన్నైతే రసాయనాలు వేస్తున్నారో ఈ రసాయనాలు వేయడం వల్ల కూడా మనిషికి కోపము ఇవన్నీ చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. అందుకనే even food is our, it is represent for our mind అన్నమాట. అందుకే ఏదైతే మన ఆహారం తింటామో ఇక్కడ కృష్ణునికి నైవేద్యం పెడతాం. ఈవెన్ పంట పండించే వాళ్ళు కూడా మంచి చైతన్యంతో మంచి ఆలోచనతో పండిస్తారు. సో ఇక్కడ 5:30 నుంచి 6:30 వరకు ఫ్రెష్ అప్ అయిపోయి సాయంత్రం బ్రేక్ఫాస్ట్ కూడా 5:30కి అలా తీసేసుకుంటారండి. తర్వాత 6 గంటలకు మందిరానికి వస్తే సంధ్యా ఆరతి ఉంటుంది. 7 నుంచి 8 గంటల వరకు, 7 నుంచి 7:45 వరకు భాగవతం. తర్వాత డే క్లోజ్ అండి. 8, 8:30, మాక్సిమం 9, 9 లోపు పడుకుంటారు.
అయితే చిన్నపిల్లలకి సంబంధించి గురుకులాలు
9 to 3:30 is our sleep time.
చిన్నపిల్లలకి సంబంధించి గురుకులాలు ఉన్నాయి కదండి, అంటే వాళ్ళకి చదువు అది ఎలాగండి?
గురుకులం యాక్చువల్ గా మీరు పూర్వం కూడా చూడండి, శ్రీరామచంద్రుడి కాలము, శ్రీకృష్ణుడి కాలంలో కూడా గురుకులాలు ఉండేవన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకు ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి, ఆ తర్వాత సత్యమే మీరు మాట్లాడాలి, ధర్మాన్ని ఆచరించాలి అని ఒక గురువు నేర్పించేవారు. ఆ గురువుకి గురు దక్షిణ ఇచ్చి ఆ పిల్లలు బయటికి వచ్చి ఒక సరైన పౌరులాగా జీవించే వాళ్ళు అనమాట. సో అందుకని ఇక్కడ ఏంటంటే పిల్లలకి స్టడీస్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. 5 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు వాళ్ళకు విద్యాభ్యాసం ఉంటుంది. అంటే వాళ్ళు లాంగ్వేజెస్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్, హిందీ, తెలుగు, సంస్కృతము, మ్యాథ్స్, ఈ 5 లాంగ్వేజెస్ నేర్చుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకు సిలబస్ సబ్జెక్ట్స్ వచ్చి భగవద్గీత, భాగవతం ఇలాంటి సబ్జెక్ట్స్ చదువుతారు. ఇందులో భక్తి శాస్త్రి, భక్తి వైభవ్ అని కొన్ని కోర్సెస్ ఉంటాయి, ఇవి కూడా నేర్చుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
14 సంవత్సరాలు దాటిన తర్వాత వృత్తిలోకి వెళ్ళిపోతారు ఇంకా. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు గృహస్థ అయితే ఫ్యామిలీని పోషించాలి ఇక్కడ. సో తనకు ఇక్కడే ఏదైనా వృత్తి నేర్పించేస్తాం. ఆ వృత్తి 14 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు వృత్తి నేర్చుకుంటారు. ఆఫ్టర్ 20 ఇయర్స్ వృత్తి ఎప్పుడైతే తను ఫిక్స్ అయిపోతాడో తను గృహస్థ జీవితంలోకి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అంటే he will go to family life అన్నమాట. సో ఈ ఫ్యామిలీలో తనకు వైఫ్, నెక్స్ట్ పిల్లలు, వాళ్ళని పెంచడం అంటే ఏదైతే తను చిన్నతనంలో విద్య ఏదైతే జ్ఞానం తను పొందాడో తన పిల్లలకి అది నేర్పించడము, మళ్ళీ వృత్తి నేర్పించడము.
అదే.
ఇలా మన సిస్టమ్ ఇప్పుడు బయట చూడొచ్చు, ఎంప్లాయ్మెంట్ 4 పోస్టులు ఉంటాయి, 4 లక్షల అప్లికేషన్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఎవ్రీ వన్ is employed. దీన్ని వర్ణాశ్రమ జీవన విధానం అంటాం. అంటే 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు. కాబట్టి ఇక్కడ గురుకుల పిల్లలు 20 ఇయర్స్ తర్వాత గృహస్థ అవుతారు. Then at the age of 50 స్లోగా వాళ్ళు రిటైర్. రిటైర్ అంటే ఇంట్లో పిల్లలకి బాధ్యతలు అప్పచెప్పి ఈ యొక్క భగవత్ ప్రచారం చేస్తుంటారు అనమాట. ఇది జరుగుతుంటుంది.
ఓకే. అలాగే ఇక్కడ మీ గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామంలో డబ్బులు అనేది అవసరం లేకుండా ఓన్లీ వస్తు మార్పిడి చేసుకునే విధానం ఉందండి అయితే?
ఎస్, యా, అంటే యాక్చువల్గా ఏదైతే ఆంగ్లేయులు రాకముందు ఇదే విధానం ఉండేది. ఈవెన్ ఆంగ్లేయులు అంత పూర్వం అవసరం లేదు, ఒక 50 ఇయర్స్ బ్యాక్ కూడా ఇది ఉండేది. అంటే ఇప్పుడు 1 NP 2 NP అని ఉండేది ఒకప్పుడు, 5 NP 25 NP ఇలా ఉండేది.
అవును.
దానికన్నా మీరు పూర్వం వెళ్తే వస్తు మార్పిడే ఉండేది.
వస్తు.
అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక గ్రామంలో మంగలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంవత్సరం మొత్తం మన యొక్క తలనీలాలు తీయడానికి సంవత్సరానికి ఒక బియ్యం ఇచ్చేసేవాళ్ళు, ఒక 200 కిలోలు అలా ఇచ్చేసేవాళ్ళు. 200 కావచ్చు సుమారుగా What ever required ఎంత అంత ఇచ్చేవాళ్ళు.
అదే.
ఇలా ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ జీవించారనమాట. ఇప్పుడు వచ్చే శాలరీస్ వచ్చాయి, వర్క్ వచ్చింది, కానీ అప్పుడు అలా ఉండేది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా అదే విధంగా జీవించడానికి మా ప్రయత్నము. ఇది ఇంకా ట్రాన్సిషన్ పీరియడ్ లో ఉంది. అంటే ట్రాన్సిషన్ అంటే ఎలా అంటే ఇంకా ఆ 50 ఇయర్స్ బ్యాక్ కి ఇంకా రీచ్ అవ్వలేదు. అందుకనే మేము కొన్ని కొన్ని అక్కడక్కడ ఇప్పుడు కొన్ని ఆధునిక వస్తువు వాడాల్సి వస్తుంది. ఎలా అంటే సపోజ్ ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది, ఇప్పుడు గెస్ట్లు వస్తున్నారు. గెస్ట్లు వస్తుంటే వాళ్ళకి ఇక్కడ కరెంట్ లేకుండా అలవాటు ఉండదు.
అవును.
సో వాళ్ళకు టార్చ్ లైట్స్ ఇవ్వడం, వాళ్ళకు ప్రొవైడ్ అట్లా ట్రై చేస్తున్నాం. వాళ్ళకు కూడా ల్యాంటర్న్స్ ఇవ్వడానికి.
అదే.
తర్వాత ఆముదాలు పండివ్వాలి నూనె గురించి. సో అట్లా ఆముదం నూనె పండించడం అన్ని కూడా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇంకా ఏమంటారు అవ్వలేదు, కానీ ఆ దిశలోనే ఉంది. పూర్తిగా వస్తు మార్పిడి జీవన విధానం చేసి మిగిలిన సమయం కృష్ణుడి యొక్క కథలు వినడం.
అదే.
ఓకే, ఇలా ఇంకొక ఇందులో విషయం ఏంటంటే వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాని సంయాతి నవాని దేహి. ఇప్పుడు మనకు ఈ దుస్తులు ఉన్నాయి, ఎప్పుడైతే ఈ దుస్తులు పాడైపోతాయో ఈ దుస్తుల్ని వదిలేసి కొత్త దుస్తులు ధరిస్తాం. అలానే ఎప్పుడైతే ఈ శరీరం మన ముసలిది అయిపోతుందో మనము ఆత్మ ఈ శరీరాన్ని వదిలి కొత్త శరీరం తీసుకుంటుంది. ఇది శాస్త్రం చెప్తుంది. అందుకే ఈ జన్మ మృత్యు అనే చక్రం అనేది కంటిన్యూస్ గా ఉంటుందండి. 84 లక్షల జీవరాశుల్లో మనం తిరగాలి. కృష్ణుడు ఏమంటున్నాడు, ఓ అర్జున, నువ్వున్న లోకంలో జన్మ మృత్యు ఉంటుంది, నేనున్న లోకంలో జన్మ మృత్యువులు ఉండవు, నువ్వు నన్ను స్మరించి నా లోకానికి వచ్చాయి అన్నారు. సో అందుకే కృష్ణుడు ఏ విధంగా ఈ భాగవతము మీరు ఈ బుక్స్ చూడొచ్చు, ఇది మొత్తం మహాభారతం నుంచి సృష్టి అంతం వరకు కల్కి అవతారం గురించి ఇలా ఎండ్ అవుతుంది. సో ఇందులో ఉన్నవి మేము ఆచరిస్తూ ఈ వస్తు మార్పిడి జీవన విధానం చేస్తే ఈ విధంగా భగవంతుని పొందొచ్చు. అట్ the same time ఉన్న లైఫ్ కూడా నో కన్ఫ్యూజన్స్, నో యాంగ్జైటీ. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ లైన్ గా తీసుకోండి, ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ UNO ఉంది కదండి. UNO అంటే అన్ని దేశాలు కలిసి ఉండాలి అన్నది వాళ్ళ ఉద్దేశం. కానీ ప్రతి సంవత్సరంలో ఫ్లాగ్స్, నెంబర్ ఆఫ్ ఫ్లాగ్స్ ఎక్కువైపోతున్నాయి. అంటే ఏమవుతుంది, దేశాలు విభజన ఎక్కువైపోతున్నాయి. దీని అర్థం ఏంటంటే everyone is fighting with each other, కరెక్టా?
అవును.
సో ఇవన్నీ ఎందుకంటే కలియుగం యొక్క లక్షణాలు అన్నమాట. అందుకే ధర్మం అనేది చాలా అవసరం. ప్రతి మనిషి, ప్రతి దేశము అందరూ కలిసి ఉండాలంటే ఈ జీవన విధానం చాలా అవసరం అన్నమాట. ఇక్కడ ఎన్వియస్నెస్ ఉండదు, అంటే అసూయ అనేది ఉండదు అనమాట. అందరూ సర్వీస్ చేసేది, అందరూ సేవ చేసేది అంతా కూడా భగవంతుడి సంతృప్తి గురించి కాబట్టి ఇక్కడ అవన్నీ ఉండవన్నమాట.
అలాగే మీలాగే ఇక్కడ శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలనుకునే వారికి అంటే వాళ్ళకు ఉండే రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ లాంటివి ఏమైనా ఉంటాయండి?
ఉంటాయండి. యాక్చువల్ గా ఏ విధంగా మేము జీవిస్తున్నామో, ఒక ఎవరైనా రావాలి అనుకుంటే ఫస్ట్ ఒక 1 మంత్ కి వాళ్ళని రమ్మంటాము, వాళ్ళకు ఒక ఇల్లు ఇస్తాము ఇక్కడ. సో ఆ ఇంట్లో ఉంటూ వాళ్ళకి కర్రల పొయ్యి ఉపయోగించడం, తర్వాత ఈ విధంగా ఇల్లు అలుక్కోవడం, ఇలా ఈ విధంగా వాళ్ళు ఈ నేచర్ కి అలవాటు అవ్వాలి. అట్ the same time మేము ఏదైతే స్పిరిచువాలిటీ ఫాలో అవుతున్నారో, మేము ఇన్ the sense ఈ యొక్క ధార్మిక జీవనంలో ఎవరైతే ఉన్నారో అలా ఆ జీవన విధానం కూడా కొంచెం ఇష్టం ఉండాలి. తర్వాత వచ్చి న్యాచురల్ లివింగ్ ఇష్టం ఉండాలండి, సింపుల్ లివింగ్.
అది.
Simple living. Okay, అంటే ఇప్పుడు మనం చూడండి లాస్ట్ కి ఎవరు ఏం కట్ట ఏవి తీసుకెళ్లరు. సో ఉన్నంతకాలం బస్ వీలైనంత అవసరమైనంత ఉంటే సరిపోతుంది అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు వచ్చి ఉండొచ్చు. తర్వాత ఇక్కడ మేము 1 మంత్ ప్రొబేషన్ ఉంటుంది. ప్రొబేషన్ అంటే వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నాం చూస్తాము. ఆ తర్వాత ఇంకొక 2 మంత్స్ ఎక్స్టెండ్ చేయొచ్చు. Then permanent house అనేది మేము ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాం. సో ఇక్కడ ఏజ్ క్రైటీరియా కూడా ఉంది, అవన్నీ మా ఫోన్ నెంబర్ ఉంటుంది 7732075607.
ఈ ఫోన్ నెంబర్కి చేస్తే ఇంకా చాలా డీటెయిల్స్ చెప్పాల్సి ఉంటుంది, అన్ని అందులో చెప్పేస్తాం. ఇంకా
అలాగే ఇందాక మీరు అన్నారు గెస్ట్లు కూడా ఈ మధ్య ఎక్కువ వస్తున్నారని చెప్పి, అంటే గెస్ట్లకి సంబంధించి ఎలాగండి, ఎన్ని రోజులు ఉండాలి ఇంత అని చెప్పని ఏమైనా లిమిట్ లాంటివి ఏమైనా ఉంటాయా?
లిమిట్ అయితే పెట్టామండి. ఎలా అంటే ఒక ఫ్యామిలీ కుటుంబం వచ్చింది అనుకోండి, సో వాళ్ళు ఒక 5 డేస్ వరకు, అంటే 4 నైట్స్ 5 డేస్ వరకు స్టే చేయొచ్చు. అలానే ఎవరైనా సింగిల్ పర్సన్ జెంట్స్ వచ్చారనుకోండి, వాళ్ళు ఒక 10 డేస్ వరకు అయినా వాళ్ళు స్టే చేయొచ్చు, లేదా అప్ టు 1 మంత్ అయినా స్టే చేయొచ్చు. ఇలా మేము మినిమం కొన్ని రూల్స్ పెట్టాము. ఎలాంటి దుస్తులు మీరు తీసుకొని రావాలి, ఎలాంటి దుస్తులు ధరించాలి, తర్వాత ఇక్కడ ఎలా వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఏమేమి మాట్లాడద్దు, ఏమేమి తీసుకురావద్దు. సో ఇక్కడ స్మార్ట్ ఫోన్స్ అనేటివి ఉపయోగించాలా లేదా, ఇవన్నీ కూడా మేము నియమాలు కొన్ని చెప్తాం. ఆ ప్రకారంగా గెస్ట్స్ వచ్చి ఇక్కడ స్టే చేసి వెళ్తుంటారండి.
అలాగే ఈ kurma gramam లాంటిది దేశం మొత్తం మీద 3 గ్రామాలే ఉన్నాయంటున్నారు. ఇది నాలుగోదా అండి?
ఇది నాలుగోదండి. అంటే పంజాబ్, గుజరాత్, భోపాల్, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో srikakulam లో ఉంది ఈ గ్రామం. తర్వాత బయట దేశాల్లో వచ్చి రష్యా పక్కన చెక్ రిపబ్లిక్ అని ఉంది, అక్కడ ఉన్నారు మన వాళ్ళు. ఇదే విధంగా అక్కడ ఉన్న దేశస్తులు ఇలాంటి గ్రామం నడిపిస్తున్నారు. అలానే అమెరికాలో వచ్చి అట్లాంటా అనే స్థలంలో కూడా ఇలాంటి గ్రామం ఉంది. సేమ్ ఈ విధంగా ఈ గ్రామాలన్నీ స్థాపించబడ్డాయి, ఇవన్నీ రన్ అవుతున్నాయి. సో స్లో స్లోగా పూర్వ జీవన విధానం తేయడానికి ఒక ప్రయత్నము. సో అందుకే గెస్ట్లు ఎవరైనా వస్తే కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం, కొంచెం ప్రయత్నించండి ఇట్లా ఉండడానికి అని రిక్వెస్ట్ చేస్తుంటాం. అలా.
రైట్ అండి, ఓకే అండి, thank you
Hare Krishna. Thank you so much అండి.
అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు గౌతమ్.
అవునండి, kurma gramam అనేది దీని గురించి ఎలా తెలుసుకుని వచ్చారండి మీరు?
నాకు యాక్చువల్‌గా సోషల్ మీడియా ద్వారానే తెలుసండి. తర్వాత కొన్ని భక్తి ఛానెల్స్ వాటి ద్వారా కూడా తెలిసింది. ఆ తర్వాత మాకు తెలిసిన కొంతమంది లోకల్ స్టూడెంట్స్ కూడా చెప్పారు. ఇక్కడ మా దగ్గర చదువుకున్న.
ఓకే అండి. అంటే మీరు ఇప్పుడు ఇక్కడ స్టే చేశారండి?
ఆ! స్టే చేసాం.
ఎన్ని రోజులు స్టే చేశారండి?
1 నైట్.
1 నైట్. ఎలా అనిపించిందండి ఎక్స్పీరియన్స్ అది?
ఎక్స్‌పీరియన్స్ చాలా బావుందండి. అంటే నేచురల్ పద్ధతుల్లో ఎలా నివసించేవారు అలాంటివన్నీ మాకు అంటే ప్రాక్టికల్‌గా ఎవరో చెప్తే వినడం వేరు.
అదే
మాకు మేమే వచ్చి ఎక్స్‌పీరియన్స్ చేయడం వేరు కదా!
అంటే యాక్చువల్గా ఒక ఏజ్ వచ్చిన తర్వాతే కొంచెం ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తారు. మీరు చూస్తే ఇంకా కొంచెం వయసు తక్కువే ఉన్నప్పటికీ అంటే ఎందుకు అనిపించింది ఇలా మీకు ఈ భక్తి మార్గం కానివ్వండి ఇది?
అంటే నాకు ఫస్ట్ భక్తి అలాంటివి చాలా తక్కువండి. దీని క్రెడిట్ మొత్తం మా వైఫ్‌దే. మా వైఫ్‌ని మ్యారేజ్ చేసుకున్నాకే నాకు ఎక్కువ స్పిరిచ్యువల్‌గా అంటే ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అనేవి స్టార్ట్ అయింది. సో, ఆ తర్వాత మన పూర్వీకుల గురించి, వాళ్ళ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇది చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించడం వల్ల ఇంకా మేము యాక్చువల్‌గా మేము వేరే దగ్గరికి కూడా ఎక్కడికైనా వెకేషన్‌కి కూడా ఎళ్ళుండొచ్చు కానీ, అది నాకు ఎందుకో రొటీన్ అనిపించింది. ఇది మనం ఎప్పుడు రాము కదా! సో, ఇక్కడికొస్తే బావుంటదేమో అన్న థాటొచ్చి ఇంకా వచ్చాము.
సో మొత్తానికి అయితే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి ఫైనల్గా?
ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది డబ్బులు పెట్టినా వచ్చే ఎక్స్పీరియన్స్ అయితే కాదు. ఎందుకంటే ఇది మేము కాల్ చేసి నిన్న రాధాకృష్ణ స్వామి గారికి ఆయనకి కాల్ చేసిన తర్వాత ఆయన అలౌ చేయబట్టి మేము వచ్చాం. అంతేగాని మేము అతనికి డబ్బులు ఇస్తే బహుశా ఆయన అలౌ చేసేవారు కాదు కదా, డబ్బులు ఇచ్చినా దొరకదు.
అవును.
సో నాకు తెలిసి అందరూ ఎక్స్పీరియన్స్ చేయడం మంచిదని అనిపిస్తుంది. అంటే అట్లీస్ట్ ప్రాక్టికల్గా వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా ఎలా ఉండేది అని.
యా, ఓకే, రైట్ అండి, thank you.